నీకు బిడ్డలెట్లా అది కట్టే ఓ బావా,
నీకు బిడ్డలెట్లా అది కట్టే ఓ బావా,
నీకు కొడుకులెట్లా అది కట్టే ఓ బావా.
నీకు కొడుకులెట్లా అది కట్టే ఓ బావా.
అమ్మవారు సుశీల రాణి చేసుకున్న భర్త ఏనాడైతే వచ్చిండో భర్త ప్రాణాలు కడుక్కోని ప్రాణాలు కడిగిన నీళ్లు పైన చల్లుకోని ఓ నాద ప్రాణేశ్వర అంగిలోన లింగమాచార్య వరుడ మెడలోన బతుకమ్మ నా మేలు బంగారమా నాదా నేను భర్త తోడు భాగ్యం అనుకున్న మొగడు తోడు మోక్షం అనుకున్న సిరితోడు సింగారం అనుకున్నాడయ్యా. నా బాబగారి గర్భాన లేక లేక మనకొక్క కొడుకున్నాడు. మన కొడుకు సత్యశీల మహారాజు, మన కోడలు రమాదేవి. ఆగో కొడుకు తోడ ఆడి బిడ్డ కావాలని అన్నదయ్యా ఓ పెద్దలానో. నా భార్య మాటలు వింటున్నాడమ్మో అమ్మా. భార్య మాటలున్నాడు సురేంద్ర మహారాజు గుండెలకు బెల్లవారే. అరెరరెరరే నా భార్య కోరుకుంటారంటే మనములో మాణిక్యాల మేడలో మిద్దెలో ఎండో బంగారం అనుకున్నా నేను. ఎండి అడగలేదు, బంగారం అడగలేదు, కొడుకు తోడ బిడ్డ కావాలంటున్నది. ఊరు దూరం అవుతున్నది, కాడు దగ్గరకు అవుతున్నది. కుమ్మరింటి కొత్త కుండ రారమ్మంటున్నది, ఇంటిలోన పాత కుండ బొమ్మంటున్నది, పే మీద పాత బట్ట బొమ్మంటున్నది, సాలింటి కాడి కొత్త బట్ట రమ్మంటున్నది. కొడుకున్నాడు, కోడలున్నది, కొడుకు కోడలు కనిపించే వయసులున్నారు. అత్త ఆడవిళ్ళ కొరకు తపస్సు పట్టమైందంటే లోకం నవ్విపోతలో ఏమో. శరీరు ముయ్య ముకుడున్నది కాని లోకం నోళ్ళ ముయ్య ముకుడు లేదు. నేను ఏదన్నా ఒక్క ఉపాయం చేసి నేను వాడి బిడ్డ వరవంతర తట్టు చేస్తానన్నాడు సురేంద్రరాజు. బాబా సుశీల రాణి, ఓ బాబా కులంగి కులగిరి సత్యామల్లన భార్య, నీకన్నా ఎక్కువ నాకెవరు లేరు. ఆగో నాకన్నా ఎక్కువ నీకెవరు లేరు బాబా. మన గర్భం లోపల లేక లేక మనకొక్క కొడుకున్నాడు, మన కోడలు రమాదేవి ఉన్నది. కొడుకుండంగా కోడలుండంగా ఆడిబిడ్డలంటున్నావు. మన ఊరు లోపల ఎంతో మంది ప్రజలు ఉన్నారు. గొల్లరి వ్యాపారులు, కంకడి కంకడి మిరియాలు ఉక్కడ గజమీరా తురుకలు, కమ్మాన కాపులు, కమ్మ ఎలవతరులు, అర్జన గిరిజన సాల సాకలి పటేళ్ళు పడవారులు, తెలుగు టెంకర తొలు తొలు సారులు. ఆగో ప్రజలే మన కొడుకులు అనుకుందాము, ప్రజలే మన బిడ్డలు అనుకుందాము. నువ్వు ఆడపిల్లలాని బాధపడకన్నాడు సురేంద్ర మహారాజు.
ప్రజలు మన కొడుకులు ఎట్లయితారయ్యా?
నా భర్త మాటలు వింటున్నదమ్మో అమ్మో. భర్త మాటలు నిన్నటువంటి కన్న తల్లి సుశీల రాణి ఏమన్నది? ఓ నాదా, ప్రజలు మన కొడుకులు అంటున్నావయ్యా, ప్రజలు మన బిడ్డలు అంటున్నావు. ప్రజలు మన కొడుకులు ఎట్లయితారు, ప్రజలు మన బిడ్డలు ఎట్లయితారు నాదా? తర్రైన బుర్రైనా తన చేరు వండాల, తన కుమ్మి నిండాలను అంటారు. ఎడ్డైనా గుడ్డైనా తన కడుపు వండాల, తన ఒడి నిండాలను అంటారు. కాకు పిల్ల కాకే ముద్దు, బిడ్డ పిల్ల బిడ్డకే ముద్దు అంటారు నాదా. పరాయోర సేర్ల పలుపుట్లు వండితే మనకేమన్నా వస్తదా? మన చేను లోపల కుంచెడు వండి నా ముద్దు, ఇరుసవండి నా ముద్దు నాదా. పరాయి పిల్లకు గాజులు పెడితే పైకానికి సేటు, భ్రమలకు సేటు అంటారు. పరాయి ఇంటి పోరడు గాని పొల్ల గాని జర మూతంకర్నో జర ముక్కంకర్నో జర నల్లగుణ ఉండని ఇంట్రి. అయ్యో రాజక్కాక పోరండి ఎందుకన్నట్టవ్వా, సవరి కాకన్నా కొంచెం ఎర్రగుంటది కానీ వాడు అంతకంటే కర్రగా పాడుపడ్డాడంటాం. ఆగో కర్రగుండలను వాళ్ళు వారేసుకుంటారా, ఎర్రగుండలను మనము దాచుకుంటావా? తీపిల్ల తీపి ఏ తీపి పెద్దలంటే కడుపు తీపి పెద్దలు అంటారు. పండుల్ల పండు ఏ పండు పెద్దలంటే తల పండు పెద్దలు అంటారు. ఓ నాదాన కడుపు వండాల మంది పిల్లలు మన పిల్లలు ఎట్లయితారన్నది. అదరకిచ్చింది బుదరకిచ్చింది అల్ల నేర్పు లేర్పు రాయసొట్టు భర్తలు కోలయేసే. అదే చిత్రముగాన చిత్రముల మన్నవాడ ఆడోళ్ళు మాట్లాడితే శివంటికలతో గోడ పెట్టినట్టుంటదాట. నా మొగ కుక్కల కొడుకులు మాట్లాడితే రో రో నా ఈత కమ్మలతో జడిగట్టినట్టు కూడా ఉంటదే. అమ్మో అమ్మా సంబరవాడలు
కాదా మరి?
భర్తను ఒప్పించింది మెప్పించింది, భగవంతుడు పూజలకు పోతానంటున్నది. ఓ బాబా, నేను పరిపరి విధములు చెప్పినాను, నా మాట వింటలేవే. నేను పరిపరి విధములు చెప్పినా ఎప్పుడు నువ్వు నా మాట వింటలేవు. అయ్యా నా మాట నువ్వు ఎప్పుడు వింటలేవో. నేను రాజ్యానికి రాజును, నేను దేశానికి దొరడు బాబా. రాజ్యానికి రాజు అనేటి వాడు ఉన్నప్పుడే రాజ్యం దక్కుతుందాట. జంగలు పులి వచ్చిందంటే జంగలు దక్కుతుందాట. ఊరికిద్దరు పుణ్యాత్ములుంటేనే ఊరు దక్కుతుందాట. వాడకట్టు మీద ఒక్క మంచి తల్లి ఉంటేనే వాడంత మంచిగుంటదాట. 10 మంది మంచోళ్ళల్లో ఒక్క చెడ్డోడు ఉంటే వారి చెడ్డ గుణాలు మంచోళ్ళ నేర్పుతాడు. చెడ్డ వాళ్ళల్లో ఒక్కడు బుద్ధిమంతుడున్నా మంచి గుణాలు చెడ్డోళ్ళ నేర్పుతాడు. వాడకట్టు మీద ఒక్క మంచి తల్లి ఉంటే వాడంత మంచిగా ఉంటది. ఎట్లా మంచిగా ఉంటదంటే ఒక్కరో కోడి కోడి పుంజుకు ఎంగనే కోడి కూత పొద్దు వేసి అలుకూత వేసుకునేది ఆడిది పరమ ప్రతివతరాలు. వాడకట్టు మీద ఒక్క మంచి తల్లుంటే రాత్రి 12 అరగ టీవీ చూసి తెల్లారమ్మటల్లా రకమంటే మందిరా సౌతులుంటే ఓ వాళ్ళు మబ్బిరుచుకుంటా నెత్తిపోకుంటా గోర్లు కొరుక్కుంటా ముక్కుల పక్కులన్నీ చప్పరించుకుంటా సింగులన్నీ చదువుకుంటా లేచ వరకు ఇంటి పక్క రాజక్క అలుకుంటది, చల్లుకుంటది, రంగల్ని ముగ్గులు పెట్టుకుంటది. ఆడోళ్ళ గుణమేందో కానీ ఇంటి పక్క పొంటోళ్ళు పైకట్టంటే కళ్ళు వింటారు. అబ్బా ఇంటి పక్కన సవితికి నాలుగు కాళ్ళు ఉన్నాయా, నాలుగు చేతులున్నాయా, నాకన్నా ముందుగా నన్ను పని చేసుకోవాలి అని రేషంగనో అగో కోపంగానో ఆమె మూడింటికి లేస్తే వీళ్ళు రెండింటికి లేచి పని చేసుకుంటారే నా తల్లులారా. మంట
కాదా మరి?
భర్తను ఒప్పించింది మెప్పించింది భగవంతుని పూజలకు పోనంటున్నది. ఓ బాబా నేను చెప్పిన అయ్యను పోతానంటున్నావు కాబట్టి ఆగో బాబా దానం బంధు పెట్టకు, ధర్మం బంధు పెట్టకు. దానం చేయక సంపాదించలేము లేను మన్ను, ధర్మం చేయక సంపాదించలేము లేను మన్ను. కోట్ల సిరివంత ఉన్న కొంపల్లో పాడుపడతారు గాని మనిషిని కాట్ల పెట్టినాడు కాసన్న వెంబడి రాలంటారు. లక్షాధికారైన లవణం అన్నవే గాని మెరుగు బంగారాన్ని ఎవరు మింగబోరు. ఎంత సంపాదించిన కూడు కొరకే, ఎన్నొద్దులున్న మన చెత్త కాటి కొరకే. గురికి లోపల ఆయుసు పోసుకొని గుంజ కవలు ముడిపెట్టుకోను రాలేదే ఓ బామా సుశీల రాణి. ధరణిలో వెయ్యేండ్లు తనువు నిలవబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. ధరణిలో వెయ్యేండ్లు తనువు నిలవబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. దారాసుతాదులు తన వెంట రాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరు. బంధుజాలము నిన్ను బ్రతికించుదురో లేరో, బల పరాక్రమమేమి పనికి రాదు. ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా గోచి మాత్రమైన గొంచబోరే. వెర్రి కుక్కల భ్రమలన్నీ మరిసియు నిన్ను భజన చేసేటి వారికి పరమ సుఖము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూర. ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవబోదు, ధనమెప్పటికి శాశ్వతము కాదు. అగో ఓ బావా సుశీల రాణి, ధరణి అనగ భూమి, ఈ భూమి పైన మన తనువు ఎల్లకాలం ఉండరాలేదే బావా. ధనం ఎప్పటికి శాశ్వతము కాదు. దారాసుతాదులు తన వెంట రాలేరు, పుత్రుడు మృతిని తప్పించలేరు. ఆగో దారాసుతాదులనగా తోడబుట్టినోళ్ళు మన ప్రాణాన్ని రక్షించరు, మన మరణాన్ని ఆపలేరు. ఇవాటి.